Hello all, welcome to Bandi Let's Talk. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఒక ఘట్టం గురించి ఒక పది నిమిషాల పాటు క్లియర్గా మాట్లాడుకుందాం. నిన్న రాత్రి, నిన్న మొన్న రెండు రోజుల నుంచి ఒక కన్ ఒక సంఘటన, దారుణమైన సంఘటన జరిగింది కర్నూలు డిస్టిక్కి సంబంధించి, ఇప్పుడు కొత్త nandhyala డిస్టిక్ సంబంధించి. సీతాపురం అనే విలేజ్లో, ఆ విలేజ్లో ఒక వైసీపీ కార్యకర్తను, సుబ్బరాయుడు అనే వైసీపీ కార్యకర్తను అత్యంత దారుణంగా చంపడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, ఎందుకు ఇంత దారుణంగా హత్య చేసినారు అన్న దాని గురించి మనం క్లియర్గా మాట్లాడబోయే ముందు దా అది సంఘటన జరిగిన ప్రదేశము, ఆ సంఘటనకు సంబంధించిన కొన్ని ఫుటేజ్లు మీ ముందర పెట్టి తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఈ సంఘటన nandhyala డిస్టిక్లోని sitharampuram మండలంలో మొన్న రాత్రి midnight almost nine thirty ten తర్వాత నుంచి మధ్యరాత్రి వరకు జరిగిన సంఘటన. ఆల్మోస్ట్ ఒక యాభై ఐదు నుంచి అరవై ఏళ్ళ వయసున్న ఒక వ్యక్తిని అత్యంత కిరాతకంగా దారుణంగా చంపడం జరిగింది. టీడీపీకి సంబంధించిన బుడ్డా రాజశేఖర్ మనుషులు, బుడ్డా రాజశేఖర్ రెడ్డి అండ్ బుడ్డా శ్రీనివాసరెడ్డికి సంబంధించిన మనుషులు లేదా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండిండొచ్చు అని చెప్పేసి న్యూస్ వస్తున్నాయి. వాళ్ళకి సంబంధించిన మనుషులు వైసీపీ కార్యకర్తని అత్యంత కిరాతకంగా చంపడం జరిగింది. దానికి సంబంధించిన ఫుటేజ్లో నేను మీకు కొన్ని చూపిస్తాను, ఇవి చూడండి. మీకే చూస్తే ఒళ్ళు గగరుగుడుస్తుంది మీకే.
ఏం లేదు సార్, నేను ఆఫ్ ఈరోజు నేను చదువుకుని కాలేజ్ పీరే సుధీర్ పాస్పోర్ట్ పంపించినారు. నాది ఆఫ్ జీడీ రాసుకుని రికార్డు రాసుకుని ఖాళీ అవుతుంది, ఖాళీ అవుతుంది, ఏం కాదు, పెళ్లి కాదులే. జీడీ రాసుకుని రికార్డుగా వేసుకుని సార్.
ఇంత పాశవికంగా జరిగిందంటే అంత పాశవికంగా జరిగింది. మనుషులు, ఒక మనిషి ఇంకొక మనిషిని ఇంత దారుణంగా చంపడం అంటే నాకు తెలిసినంతవరకు మానవ సమాజంలో ఇంకా మనుషులు ఎవాల్వ్ అవుతున్న కొద్దీ ఇంకా దారుణమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి.
ఏం లేదు సార్, నేను ఆఫ్ పెళ్లి కాదులే. జీడీ రాసుకుని రికార్డుగా వేసుకుని సార్.
ఈమె తన భార్య. సి ఇంత ఘోరమైన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ హైకమాండ్ కానీ ఎవ్వరు కూడా దీని గురించి స్పందించడం లేదు. కనీసము అదే విలేజ్లో దాదాపు తొమ్మిదిన్నర పది నుంచి ఆ విలేజ్లో కొందరు వ్యక్తులకు ఆల్రెడీ తెలిసి కూడా, పోలీసులకు తెలిసి కూడా కనీసం ఆ విలేజ్ కూడా ఎంటర్ అవ్వలేదు. దాదాపు పది పదహైదు వెహికల్స్లో దాదాపు నలభై నుంచి యాభై మంది మనుషులు వచ్చి ఒక కుటుంబం మీద దాదాపు తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో మొన్న రాత్రి అత్యంత దారుణంగా పాశవికంగా మానవ సమాజం కంప్లీట్గా తలదించుకునే విధంగా ఒక వ్యక్తిని ఒక యాభై మంది మానవ మృగాలు కలిసి ఒక మనిషి మీద దాడి చేసి పాశవికంగా చంపడం జరిగింది. ఇది సమాజంలో నాకు తెలిసినంత వరకు చంద్రబాబు అనే వ్యక్తి, టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు అనే అనే వ్యక్తి, తన బిడ్డ నారా లోకేష్ ఇద్దరు కూడా లాస్ట్ రెండు మూడేళ్ల నుంచి సమాజంలో తిరుగుతూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ రెడ్ బుక్ చూపిస్తూ మీకు తెదేపా కార్యకర్తగా మిమ్మల్ని గుర్తించాలంటే, తెదేపా మనిషిగా మిమ్మల్ని గౌరవించాలంటే మీ మీద ఎన్ని ఎక్కువ కేసులుంటే అంత గౌరవం మీకు దక్కుతుందని సమాజంలో హింసను ప్రేరేపించి, హింసను చొప్పించి మనుషుల్ని అత్యంత కిరాతకంగా చంపడానికి వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ వీళ్ళు ప్రోత్సహించడం కానీ ఏ మాత్రం కూడా సమంజసం కాదన్నది నా అభిప్రాయం. మీరు చూడండి, కనీసము ఇంత పాశవికంగా ఒక కుటుంబంలోని మనిషిని అత్యంత దారుణంగా చంపితే కనీసము డిస్టిక్ లెవెల్లో టీడీపీ టీడీపీ లీడర్స్ కానీ లేదా state level TD T D P leaders కానీ ఏ ఒక్కరు కూడా ప్రెస్ ప్రెస్ ముందరకు వచ్చి ప్రెస్కి బ్రీఫ్ చేసిన వాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా లేరు. దాదాపు నలభై ఎనిమిది గంటలు కావస్తూ ఉంది. కనీసము కనీసం మానవత్వం కూడా లేదు మీకు. మళ్ళీ మీరు చెప్తా ఉన్నారు మేము సంపద సృష్టిస్తాము, సంపదను క్రియేట్ చేస్తాము, క్యాపిటల్ సిటీని డెవలప్ చేస్తాము. ఇంతటి క్యాపిటల్ సిటీలో కానీ ఇంత సంపద సృష్టించిన తర్వాత కానీ మీరు ఎవరి కోసం సృష్టిస్తున్నారు? మానవ సమాజమే లేనప్పుడు, మానవులే ఇక్కడ బతకలేనప్పుడు, ఇంతటి ఘోరమైన పరిస్థితులు మీరు క్రియేట్ చేస్తున్నప్పుడు కనీసము మీరు ప్రెస్ ముందరికి వచ్చి ప్రెస్కి బ్రీఫ్ చేసి, లేదంటే మీ టీడీపీకి సంబంధించిన వ్యక్తులకు కానీ, లేదంటే ఎవరైతే చేసినారో వాళ్ళకి కానీ, మీరు రూలింగ్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీరు ప్రెస్కి బ్రీఫ్ చేస్తూ వార్నింగ్ కూడా చేయొచ్చు. పబ్లిక్కి వార్నింగ్ చేసి మీరు సొసైటీని ఆర్డర్లో పెట్టాల్సింది పోయి ఇవన్నీ మీకు ఏమి పట్టనట్టుగా మీరు మీ అంతకు మీరు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ మళ్ళీ మీరు సమర్థించుకుంటూ మీరు కాలక్షేపం చేస్తున్నారంటే ఎంతటి ఆనందం పొందుతున్నారో అర్థమవుతుంది సమాజానికి. చూడండి, నాకు తెలిసినంత వరకు ఏ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా ఇంతగా అల్లర్లు జరగడం కానీ జరిగి ఉండిండదు నాకు తెలిసినంత వరకు. ఏ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అయినా కానీ ఇంతటి పాశవికంగా మీరు రూల్ చేస్తున్నారంటే ఆలోచించుకోండి ఒకసారి మళ్ళీ. చూడండి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి తన బిడ్డ ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి చీఫ్ మినిస్టర్గా ఉన్నారో ఈ సిబిఎన్, తన బిడ్డ నారా లోకేష్ గారు చేతిలో రెడ్ బుక్ పట్టుకొని మొత్తం దాదాపు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క లొకేషన్లో తను రెడ్ బుక్ చూపిస్తూ సమాజంలో హింసను చొప్పించి దీని ద్వారా తను గెలవగలిగినాడు, లేదా గెలవడానికి వేరే జరిగి ఉండి ఉండొచ్చు, కానీ తను మొత్తానికైతే అధికారంలో ఉన్నాడు. మీరు ఇలాంటి వ్యక్తుల నుంచి సమాజం ఏం ఆశిస్తుంది? మీరు సమాజంలో జనాలనే వర్టికల్గా డివిజన్ చేసి వాళ్ళ నుంచి మీరు గెయిన్ పొంది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ నుంచి సమాజం ఏం ఆశిస్తుంది చెప్పండి? ఏం ఆశించదు ఇంతకు మించి. సమాజమే ఏదో రోజు రివోల్ట్ అయినప్పుడు మీకు అర్థమవుతుంది, అంతవరకు మీకు ఏమాత్రం కూడా అర్థం కాదు. ఇదే పరిస్థితులు నెక్స్ట్ గవర్నమెంట్ కన్నా మీరు రాకపోతే వేరే గవర్నమెంట్ రిపీట్ వేరే గవర్నమెంట్ వస్తే వాళ్ళు కనుక ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా రిపీట్ చేస్తే అసలు ఎలాంటి సమాజాన్ని మీరు సృష్టించాలనుకుంటున్నారు? మీరు ఎవరి కోసం సంపదను సృష్టించాలనుకుంటున్నారు? మానవ సమాజమే అత్యంత దారుణమైన పరిస్థితుల మధ్య జీవనం సాగిస్తూ ఉన్నప్పుడు మీరు ఎవరి కోసము రూల్ చేయాలనుకుంటున్నారు? ఏం పద్ధతి ఇది? ఇదేం పద్ధతి కాదు చంద్రబాబు, ఇదేం పద్ధతి కాదు నారా లోకేష్ గారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరు మీ క్యాడర్కి కానీ లేదంటే మీ పార్టీ వ్యక్తులకు కానీ మీరు చెప్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఇలాంటి పద్ధతులు రిపీట్ అవ్వ రిపీట్ అవ్వవని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thanks for watching so far my YouTube channel Bandi Let's Talk. Hope will meet again. Let's see.